Friends, welcome to my channel. ఈరోజు మీకు Chinta Chiguru పులిహోరా ఎలా చేయాలో చూపిస్తానండి. దానికి ఒక కప్పు Chinta Chiguru తీసుకున్నాను. ఇది చెట్టు నుంచి ఫ్రెష్గా తీసుకునింది. దాన్ని సన్నగా తరుక్కోవాలండి. అట్లే ఆకలి ఆకలి అయితే తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి సన్నగా తరుక్కున్నాను. అట్లే పచ్చిమిరపకాయలు కూడా సన్నగా తరుక్కున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకునేసి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో పోపుకి ఆవాలు, పచ్చెనగపప్పు, అట్లే వేరుశనగపప్పు వేసి దోరగా వేయించుకుందాం. ఇది చాలా ఈజీ అండి, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది సీజన్ టైం మాత్రమే ఉంటుంది. కొద్దిగా దోరగా వేగిన తర్వాత మినప్పప్పు కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఆ తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకుందాం. ఇది ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి, బట్ ఆప్షనల్ అది. ఆనియన్స్ యాడ్ చేస్తే కూడా బాగుంటుంది. ఇది వేగిన తర్వాత Chinta Chiguru సన్నగా కట్ చేసుకున్నాం కదండి, దాన్ని యాడ్ చేసుకునేసి ఆయిల్లోనే ఒక 5 మినిట్స్ వరకు బాగా వేపుకుందాం. కొద్దిగా వేగిన తర్వాత మనకి రుచికి తగినంత సాల్ట్ యాడ్ చేసేసుకుందాం. ఇది పులిహోర అంటే చాలా బాగుంటుందండి. ఇది ఈ వేసవి సెలవుల్లో మాత్రమే మనకు వేసవిలో మాత్రమే దొరుకుతుంది. సో అంతే అండి, రైస్ మిక్స్ చేసేసుకున్నామంటే టేస్ట్ అదిరిపోతుంది. లంచ్ బాక్స్ కానీ లేదంటే బ్రేక్ఫాస్ట్గా కూడా తినచ్చు. సో మీకు ఎలా ట్రై చేయండి, మీకు ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching అండి. ఇదిగోండి Chinta Chiguru.